Hi friends, welcome to my channel. నేను మీ కుమ్మరి సుజాత. అయితే ఈరోజు ఇవి లీటర్ అటకలు అన్నట్టు మనం చాయ్ కాసుకునికి, పెరుగుకు, ఒకరు ఉంటే ఒకరు మందంగా రైస్ వండుకోవడానికి అవసరం వస్తాయి ఇవి. ఇవి కూడా మనం సారీ పైన అయితే వన్ సైడ్ ఇట్లా హోల్ వస్తుంది, వెనకాల సైడు. దీన్ని కూడా ఇందాక ప్లేట్ మూసుకున్నట్లు ఇది రౌండ్గా మొత్తం మూసేసుకోవాలి. ఇట్లా నిదానంగా మెల్లమెల్లగా సపోర్ట్ రాయి లోపల సపోర్ట్ రాయి పెట్టేసి రాయితోనే నిదానంగా నిదానంగా తిప్పుకోవాలన్నట్టు. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మీకు కూడా న్యాచురల్ మట్టి పాత్రలు కావాలంటే యూట్యూబ్ ఛానల్ పైన వెనకాల నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మీరు కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. ఇప్పుడైతే ఆర్డర్ ఉన్నందుకు ఇవైతే చేస్తున్నాం. ప్రతి వీడియోలో అక్కడక్కడ వీడియోలలో కూడా నెంబర్ పెట్టినాము, చూసి ఫోన్ చేయండి. ఇంకా ఇట్లా మొత్తం మూసేసి ఎక్స్ట్రా వచ్చిన మట్టిని తీసేయాలి. మళ్ళీ ఒక్కసారి ఇట్లా కొట్టుకోవాలి. ఈ అడుగు భాగాన ముడి మంచిగా వేసుకుంటే లీక్ ఉండకుండా ఉంటుంది. ఇట్లా అనిపిస్తుంది. ఓకేనా? Like, share, subscribe, support my channel. ఇట్లా రాయి అచ్చులు ఏమైనా ఉంటే పోనీకి ఇట్లా అనుకోవాలి. పని చేసేటప్పుడు అయితే ఇవి గాజులు ఉంటే కొంచెం ఇవి అటకలకు మొత్తం ఇట్లా వెళ్ళి మొత్తం అచ్చులు అచ్చులు కనిపిస్తాయి కాబట్టి అచ్చులు అయ్యి మళ్ళీ మళ్ళీ ఇబ్బంది అవుతుంటుంది. అందుకని తీసి పక్కకెట్టేసి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా వేసుకుంటా. ఓకేనా? మా ఛానల్కి సపోర్ట్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసిన వాళ్ళు అయితే. ఓకేనా? బాయ్.